మేడం, అసలు పెళ్ళి అంటే ఏంటి? ఆ బంధానికి ఉన్న ఒక ప్రత్యేకత ఏమిటి? అసలు పెళ్లిలో పెళ్లి అనే బంధంలో ఆ ఆడగాని మగ గాని సంబంధాలు ఎలా ఉండాలి? ఎలా ఉంటే ఆ ఒక రిలేషన్ సాఫీగా సాగుతుంది, ఏ ఇబ్బందులు లేకుండా ఉంటారు, ఎలా ఉండాలని మీ మాటల్లో?
ఓకే సరిత, పెళ్ళి అంటే పెళ్ళికి చాలా అర్థం ఉంది. పెళ్ళి గాని ఆ పెళ్లిలో ఉండే అనుభూతి గాని అది చాలా అందమైనది జీవితం అనేది. సో అలాంటి పెళ్ళిని ఏంటంటే ఇప్పుడు తప్పుడు దోవ పట్టిస్తున్నారు. లైక్ ఏంటంటే అది వాళ్ళు కొంతమంది వాళ్ళ ఫిజికల్ నీడ్స్ కోసం, కొంతమంది కొంతమంది మనీ కోసం, కొంతమంది ఏంటంటే కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా వెల్ యా
అవును, ఎగ్జాక్ట్లీ. టైం పాస్ అయిపోయింది అసలు. యాక్చువల్ గా ఆ బంధం అంటే కూడా అంటే ఏదో ఒక లైసెన్స్ అని, అంటే లై అది మెయిన్ పడితే లైసెన్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
యా యా అవును.
ఆ రోజుల్లో అసలు దాన్ని ఒక గొప్ప భావంగా భావించేవారు. ఈ రోజుల్లో అసలు దానికి యూజ్ కూడా లేదు.
సో ఈ పెళ్లిని ఏంటంటే పెళ్లిని పెళ్లికున్న అర్థాలు మార్చేసి తప్పుడు మనుషులు తప్పు తప్పు తప్పుగా చేసేస్తున్నారు.
చేస్తున్నారు.
సో ఏంటంటే పెళ్లి చేసుకోవాలన్నా లేదంటే ఎలాంటి అమ్మాయిలు కావాలి, ఎలాంటి అబ్బాయిలు కావాలంటే అండర్స్టాండింగ్ పర్సన్స్ చూస్ చేసుకోవడం మంచిది అబ్బాయిలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
దొరకట్లేదు కదా మేడం అలాగా అట్లా.
దొరకదు అని అంటే మనం దొర వెతకాలి. ఎందుకంటే లైక్ మనం చెరువు దగ్గరికి వెళ్ళి చేపల కోసం వలేస్తాము.
అవును,
మనం ఫస్ట్ టైం వల వేయగానే మనకి ఏ చేప దొరకదు. అలా అని చెప్పి పొద్దుగూకులు నువ్వు పని బాట మానుకొని వలయమని చెప్పను నేను. సో ఏంటంటే ఉన్న టైంలోనే మనం ఆస్తులు అంతస్తులు చూసుకోకూడదు. అందరికి హీరోయిన్ లాంటి అమ్మాయిలు కావాలని కోరికలు ఉంటాయి అబ్బాయిలకి. ఇదంతా తీసి పక్కన పెట్టండి.
మరి అమ్మాయిలు కూడా ఉంటది కదా హీరోలా అబ్బాయిలు కావాలి.
ఆ వస్తా, ఆ క్వశ్చన్ కూడా వస్తా. ఫస్ట్ అబ్బాయిలు అయిపో నువ్వు, నెక్స్ట్ అమ్మాయిల గురించి కూడా మాట్లాడుకుందాం మనం.
ఎస్.
అయితే ఏంటి అంటే అందరు హీరోయిన్ లాంటి అమ్మాయి కావాలి, ఫైవ్ ఫైవ్ హైట్ ఉండాలి, నా భుజాలు దాకా ఉండాలి అని అని చెప్పి మగాళ్ళ కోరికలు ఉంటాయి. పొట్టిగా ఉన్న అమ్మాయిలు నచ్చరు, కొంచెం బొద్దుగా ఉన్న అమ్మాయిలు నచ్చరు. సో వీళ్ళకి ఏంటంటే ఆవిడ ఏ పనులు చేసినా కూడా పైకి అందంగా రావాలి, ఇదే తెలుసు వీళ్ళకి. అలా కాదు, అందం ముఖ్యం కాదు ఇక్కడ. Beauty is not important, only character is important. ఏంటంటే ఎప్పుడైతే మంచి హృదయం ఉండి నీతో జీవితాంతం కలిసి ఉంటుందో, నీ కష్టాల్లో సుఖాల్లో తోడుంటుందో అలాంటి అమ్మాయిని చూసి చేసుకోవాలి first of all. And second one వచ్చేసి మనీ గురించి పెళ్లికి ముందే మాట్లాడితే అసలు వద్దు నాకు తెలిసినంత వరకు. నాకు పెళ్లి తర్వాత ఆ తప్పులేదు అందులో, ఎందుకంటే ముందే మనం మనకి హింట్ ఇస్తున్నట్టు చెప్పాలంటే.
అలాంటి సంబంధమే నెగ్లెక్ట్ చేయమంటారు. నేను ఇది అని.
కానీ అది ఏంటంటే ఆ పెళ్లి చేసుకోవాలనే ఆతృతలో ఆ హార్మోన్స్ యాక్టివేషన్లో అబ్బాయిలకి తెలియదు పాపం. ఏంటంటే ఆ ఏముందిలే నా భార్యకేగా ఇచ్చే అంత ఆనందంలో ఉంటారు. కానీ పెళ్లికి ముందే డబ్బులు ఇచ్చుకోవడాలు పుచ్చుకోవడాలు ఇదంతా వద్దమ్మా. భార్య అంటే ఏంటి, చక్కగా వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారు, అక్కడ ఎలా చూసుకున్నారో అదే ప్రేమ నువ్వు ఇవ్వాలి అంతే. సో ఇది కా ఇది marriage లైఫ్ కావాల్సింది లైఫ్ లాంగ్.
ఎస్.
ఇది అబ్బాయిల వర్షన్. అమ్మాయిలకు వస్తే అమ్మాయిలు కూడా అబ్బాయిల కంటే అమ్మాయిలు వరస్ట్గా ఉన్నారు ఈ రోజుల్లో. ఎలా ఉన్నారంటే లైక్ బ్యూటీ పార్లర్కి ఒక బాయ్ ఫ్రెండ్, నిజం, బ్యూటీ పార్లర్కి ఒక బాయ్ ఫ్రెండ్, షాపింగ్కి ఒక బాయ్ ఫ్రెండ్, పాకెట్ మనీకి ఒక బాయ్ ఫ్రెండ్, కాలేజ్ ఫీ కట్టడానికి ఒక బాయ్ ఫ్రెండ్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని మెయింటైన్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళని మెయింటైన్ చేస్తున్నారు కదా, కానీ వీళ్ళు నలుగురికి తెలియదు ఆవిడ నలుగురిని మెయింటైన్ చేస్తుందని. ఎవడి మనసులో ఆయన ఏముంటదంటే నేను ఒక్కడనే బాయ్ ఫ్రెండ్ని పాపమని అని గుడ్డిగా నమ్మి అబ్బాయిలు వాడు సంపాదించింది పార్ట్ టైం జాబులు చేసినవి అన్ని వీళ్ళ మొహాన్ని పోస్తూ ఉంటారు. చివరికి ఏమవుతుందంటే తెలిసిన రోజు గడ్డాలు జుట్టులు పెంచుకొని లైక్ దేవదాసు లైక్ దేవదాసులా తయారవుతుంటారు.
తెలిసినాడా పెంచుకొని దేవదాస్ లాగా
అసలు ముక్కు మొహం తెలియను.
కానీ మేడం, అంటే మీరు ఇప్పుడు ఈ మాట చెప్పారు కాబట్టి నాకు గుర్తుకొచ్చింది, ఈ నరకోటాలు లేదంటే అమ్మాయిని కిడ్నాప్ చేయటాలు కానీ లేకపోతే ఊరవతల పాడటాలు ఇవన్నీ చేయబట్టే జరుగుతున్నాయి అవన్నీ.
యా ఏంటంటే ముందు ఏదో చిన్న చిన్న అవసరాల కోసం వాడిని పిచ్చోని చేసి తిప్పుకుంటుంటారు. ఆ ఏం చేస్తారంటే వాళ్ళు డెప్త్కి వెళ్ళిపోతారు అబ్బాయిలు. సో డెప్త్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ బురదలో నుంచి బయటికి రాలేరు.
ఎస్,
చివరికి అతను వాళ్ళ మైండ్లో ఏం ఫిక్స్ అవుద్దంటే నేను పోవాలి, ఆ అమ్మాయి పోవాలి, లేదంటే మేము ఇద్దరం పెళ్లి చేసుకోవాలి, ఈ కాన్సెప్ట్ లో ఉంటారు. ముందు అమ్మాయి హింటిస్తేనే కదా అమ్మాయి ఏ అబ్బాయిని వెంటబడి వచ్చేది.
అంతే కదా,
మనం లూజ్ ఇవ్వంది మగపిల్లలు ఎందుకు వస్తారు? First hi how are you అని వాడు నవ్వాడు అనుకో, చెప్పు తీసుకొని కొడతాను అమ్మాయి మాట్లాడితే అబ్బాయిలైనా ఎందుకు వస్తారు?
ఒక్కొక్కసారి రాడాడు.
అసలు రారు, అమ్మాయి వైపు చూడరు కూడా.
అవును, చూడరు. ఎస్ ఎస్,
నెక్స్ట్ టైం ఆ అమ్మాయి వీడికల్ చూసినా కూడా వాడు తల ఉంచుకుంటాడు. ఏదైనా ఆ వేసుకునే బట్టల్లో గాని, మాట తీరులో గాని, మీ అవసరాల కోసం వాళ్ళని పలకరించే విధానంలో గాని వాళ్ళు టెంప్ట్ అవుతున్నారు.
అమ్మాయి లూజ్ ఇవ్వబట్టే. ఎస్ ఎస్
అంతేగాని అబ్బాయిలు ఎవరు ఖాళీగా ఉండరు. లైక్ మిమ్మల్ని పడేయడానికి ఎవరు తిరగరు. అంటే మగవాడి బుద్ధే అదనుకో, కొంతమంది ఉంటారు పడేసేవాళ్ళు, కానీ వాళ్ళు వచ్చినప్పుడు నీ బుద్ధి ఏమైంది? మనం సందివ్వకపోతే వాళ్ళు ఎందుకు వస్తారు? ఏదైనా అలా చేయడం తప్పు. అమ్మాయిలు పద్ధతిలో వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే అబ్బాయిలు కూడా ఎవరు ఇలా చెయ్యరు.
ఎస్
ఫస్ట్ వీళ్ళని ఏదో కొన్ని రోజులు అవసరాలకు వాడుకొని ఉక్కిరి బిక్కిరి చేసి పాపం ఆ మాయలో ముంచేసి వదిలేస్తారు. చివరికి వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇవన్నీ జరుగుతున్నాయి.
చేస్తాడు, లేదంటే వాడిని చేస్తాడు, లేదంటే అసలు వాడిని కిడ్నాప్ ఏదో ఈ పెద్ద పెద్ద జరగడానికి కారణాలు కూడా అవే.
లేదా వాడు జరుగుతుంది. యా అవును,
సో ప్రధానంగా పెళ్లికి కావాల్సిన ఒక మోటో ఏంటంటే అండర్స్టాండింగ్ అని మీరు అంటారు.
understanding first important. And next వచ్చేసి ఇద్దరికి కష్టపడే తత్వం ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే అందరు కోటీశ్వర్లు ఉండరు అమ్మ సరిత.
ఎస్,
లైక్ ఏ రోజు వర్క్ చేసుకొని ఆ రోజు సంపాదించుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు లైక్ అబ్బాయి వచ్చేసి ఐదు వందలు సంపాదించుకుంటారు ఈ రోజు సాయంత్రానికి, ఏ ప్రాపర్టీస్ ఉండవు, ఏమీ ఉండవు. సో అతను తెచ్చిన ఐదు వందలతో నీకేంటి ఇంట్లో మెయింటెనెన్స్ మాత్రమే సరిపోయిద్ది. బట్ కానీ ఏదైనా health ఇష్యూ వస్తుంది, నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలి, నీకు పట్టుమని ఒక పదివేలు కావాలి, అప్పుడు నీ దగ్గర రూపాయి ఉండదు.
అవును,
సో అలాంటప్పుడు ఏం చేయాలి? సో ఇద్దరు కష్టపడి, ఇద్దరికి కష్టపడే తత్వం ఉండాలి. లైక్ ఒకళ్ళు కోపంలో ఉన్నప్పుడు ఒకళ్ళు తగ్గాలి.
అండ్ ఒకళ్ళు బాధలో ఉన్నప్పుడు ఒకళ్ళు ఓదార్చాలి. ఇలా ఉంటేనే పెళ్లి.
ఈగోకి పోతే
ఈగోకెళ్ళి నువ్వు నన్ను అదన్నావని చెప్పి ఈగోకెళ్ళి నువ్వు ఫోన్ మాట్లాడకుండా నువ్వు అలిగి వెళ్ళిపోయి ఒక నాలుగు రోజులు సైలెంట్గా అబ్బాయి చేయలేదని చెప్పి నువ్వు వెంటనే ఇంకొక బాయ్ ఫ్రెండ్ లైన్లో పెట్టుకుంటే ఇది పెళ్ళి అవ్వదు, ఇది జీవితం అస్సలు అవ్వదు. దీనికన్నా కూడా ఒంటరిగా ఉండడం మంచిది నాకు తెలిసినంత వరకు. కానీ ఒంటరిగా కూడా ఉండకూడదు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్స్ అలా చేస్తున్నాయి ఒంటరిగా ఉండేలాగా సమాజం.
ఎస్
ఒంటరిగా ఉంటే అబ్బాయిలు వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. భార్య అనే తోడు కావాలి సరిత. ఏంటంటే ఒంటరిగా ఉంటే యా యా తోడు అనేది ఉండాలి.
ఒక మనిషికి ఒక మనిషి తోడుగా ఉంటేనే కదా మేడం ఆ జీవితానికి ఒక అర్థం ఉండేది.
ఎందుకంటే తోడు లేకపోయినా లైక్ మనకి హార్మోనల్ డిస్టర్బెన్స్ వస్తుంటాయి, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా అదర్ health ఇష్యూస్ వస్తాయి.
ఎస్
లైక్ మన ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ ఏదైనా మనం షేర్ చేసుకోవాలంటే భార్య అనే తోడు ఉండాలి, భర్త అనే తోడు ఇద్దరికీ ఉండాలి.
తోడు ఉండాలి. Yes,
కాకపోతే ఈ తోడు అనేది అర్థం చేసుకునే తోడైతే లైక్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటది life.
life. Thank you madam, thank you so much.